అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రోజు మీకు చాలా మంచి రోజు కానుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందడం పట్ల మీరు సంతోషంగా ఉంటారు. భాగస్వామ్యంతో ఏ పని చేయవద్దు, లేకుంటే మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీ మనసులో కొంత గందరగోళం కారణంగా మీరు దేవుని భక్తిపై ఎక్కువ దృష్టి పెడతారు. కుటుంబ సమస్యలు మళ్ళీ తలెత్తుతాయి, కానీ మీరు కలిసి కూర్చోవడం ద్వారా వాటిని పరిష్కరించే ప్రయత్నంలో విజయం సాధించవచ్చు. మీరు డబ్బు విషయంలో కొంత పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించాల్సి ఉంటుంది. మీరు కార్యాలయంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సరైన సమన్వయం ఉండాలి. మీరు పరిశోధన పనుల వైపు ఆకర్షితులవుతారు. ఆత్మ పరిశీలనకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అద్భుతమైన సైద్ధాంతిక సామరస్యం ఉంటుంది. మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రోజు ప్రియమైన వ్యక్తి రాక కారణంగా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యక్తిగత విషయాలపై దృష్టి పెట్టండి, ఎందుకంటే ఈ రోజు మీరు కష్టపడి పనిచేయడం మరియు కృషి చేయడం ద్వారా మీరు కోరుకున్నది సాధించవచ్చు. మీరు మీ ఇంటిని మార్చాలనుకుంటే దానికోసం ప్రణాళికలు రూపొందించడానికి ఇదే సరైన సమయం. విలాసాల కోసం ఆర్థిక ఖర్చు ఉంటుంది. ఆర్థిక సంబంధిత కార్యకలాపాలు చాలా జాగ్రత్తగా చేయాలి. కొన్నిసార్లు అంత బాగానే ఉన్నప్పటికీ ఎక్కడ ఒకచోట కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు దాని గురించి ఆలోచిస్తే ఇది మీ భ్రమ కావచ్చు. వ్యాపార సమస్యల నుండి ఉపశమనం పొందడానికి యువత కొన్ని తప్పుడు కార్యకలాపాల వైపు మొగ్గు చూపవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఓపిక పట్టండి. ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు అకస్మాత్తుగా తమ విధులను నిర్వర్తించమని ఆదేశాలు అందుకుంటారు. వైవాహిక జీవితంలో తీపి మరియు పులుపు వివాదాలు ఉండవచ్చు. ఈరోజు మీరు కొంతమంది వ్యక్తులను కలవడం వల్ల కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. సోమర్తనం, అశాంతి వంటి పరిస్థితులు కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకు అనువైన సమయంగా ఈరోజు ఉంది. ఈరోజు మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకొని శాంతియుతంగా ముందుకు సాగితే సత్ఫలితాలు ఉంటాయి. కీలక వ్యవహారంలో మీ తెలివితేటలతో ఆర్థిక లాభాలు అందుకుంటారు. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మీరు గట్టిగా ప్రయత్నిస్తే మీరు అనుకున్న పని పూర్తవుతుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిని మీరు కలుస్తారు. వ్యాపారంలో లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. మీరు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు ఈరోజు అపారమైన ఆనందాన్ని పొందబోతున్నారు. ఇంటి సభ్యులందరూ తమ తమ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. పాత ప్రేమ మళ్ళీ ప్రాణం పోసుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ ప్రారంభం కావచ్చు. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ఈరోజు ఆదాయం బాగుంటుంది, కానీ అదే సమయంలో ఖర్చు పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. పెద్ద వ్యాపారవేత్తలు రిటైల్ వినియోగదారుల నుండి మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగంలో కొంత ముఖ్యమైన పనిభారం కారణంగా మీరు ఈరోజు పని చేయాల్సి రావచ్చు. ఈ రాశివారు ఇతరుల నుండి ఆశించే బదులు మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచడం వల్ల మీరు కోరుకున్న విజయం సాధిస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. కొంతకాలంగా ప్రయత్నిస్తున్న ఒక పని ఈరోజు పూర్తి అవుతుంది. ఈరోజు దానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా అందుకుంటారు.
ఏదైనా కోర్సుల ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న యువతకు శుభవార్త అందుతుంది. ఆస్తి లేదా అద్దె సంబంధిత విషయాల్లో వివాదాస్పద పరిస్థితి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఏ విధమైన రుణ సంబంధిత లావాదేవీలు చేయవద్దు, ఎందుకంటే కోలుకోవడం కష్టం అవుతుంది. యువత అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా తమ పనిపై దృష్టి పెట్టాలి. కార్యాలయంలో భవిష్యత్తు ప్రణాళికలకు నిర్దిష్టమైన రూపం ఇవ్వడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు విజయవంతమవుతాయి. మీరు కొంతమంది ప్రభావవంతమైన వ్యాపారవేత్తలను కలుస్తారు మరియు మీరు కోరుకున్న అసైన్మెంట్ను కూడా పొందుతారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు బహిరంగ ప్రదేశాల్లో అనవసరమైన వాదనలకు దిగడం ద్వారా ఇబ్బందుల్లో పడవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సరైన సమన్వయం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో మీ మాటలను అదుపులో ఉంచుకోండి, లేకుంటే సంబంధంలో చీలిక రావచ్చు. స్త్రీలు తమ గురించి తాము నిర్లక్ష్యంగా ఉండకూడదు. స్త్రీ జననేంద్రియ వ్యాధులు ఇబ్బంది కలిగిస్తాయి. పరిశుభ్రంగా ఉండడం మరియు తక్షణ చికిత్స పొందడం వల్ల మీరు త్వరగా కోలుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా శ్రమ పెరుగుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితేనే శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన పనులు, ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిది. ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి మధ్యాహ్నం ఒకటి తర్వాత కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ శుభవార్తలు విని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఈరోజు మధ్యాహ్నం ఒకటి తర్వాత మీకు అందుతుంది. ఆ శుభవార్త విని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.